హనుమంతుడిని పూజిస్తాం కానీ అదే సీతారాములను అంతగానూ సేవించిన లక్ష్మణుడిని ఎందుకు పూజించము? కారణాలేమిటి? మీ ప్రశ్న చాలా ఆసక్తికరమైనది. హనుమంతుడిని ప్రత్యేకంగా పూజించడానికి ఉన్న కారణాలను విశ్లేషించడంలో మీరు ప్రస్తావించిన అంశాలు ఎంతో గమనార్హం.
TunePocket.com.
లక్ష్మణుడు కూడా రామాయణంలో అత్యంత ముఖ్యమైన పాత్రధారి అయినప్పటికీ ఆయనకు ప్రత్యేకమైన ఆలయాలు తక్కువగా ఉండటానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఈ యుగంలో మన తత్వానికి, ఆశలకు తగిన పరిష్కారం చేసే విశేష శక్తి హనుమకు వినాయకుడికి ఉన్నదట. అందుచేత కూడా మన ఆలోచన వాళ్ల మీదికి పోవచ్చు.
Unlimited royalty-free music for videos and media projects.
కలో Venkata నాయకః అని విష్ణువు తిరుపతి వెంకన్నగా ఈ కలియుగంలోని యావత్ ప్రపంచ జనుల చేత ఆపద మొక్కులవాడుగా శిరసా వహింపబడుతున్నాడు. హనుమ బల పరాక్రమాలు అందరినీ ఆకర్షిస్తాయి. తమ్ముడుగా అన్న వదినలకు లక్ష్మణస్వామి ఉపచారాలు చేయడంలో విశేషమే ఉంది. పరాయి రాజుకు భృత్యుడైయుండి మహాపాండిత్యంతో, జ్ఞానంతో, సాధుజన సేవతో రాముణ్ణి దైవంగా, సీతమ్మను పరాదేవతగా ఉపాసనతో అర్థం చేసుకుని ఎవరూ కనీవిని ఎరగని, విన్నా నమ్మలేనంత మహిమోపేత కార్యాలు సంజీవ పర్వతం పెకలించుకొని తేవడం, పని అయిపోగానే దాన్ని యథాస్థానంలో పెట్టి రావడం, సముద్ర లంఘనం వంటి పనులు చేయడం భుజబలశక్తినే నమ్మే మన కాలానికి బాగా నప్పుతాయి.
TunePocket.com.
హనుమగాని లక్ష్మణ స్వామిగాని తాము రామకార్యం చేయడంలో ఆనందం పొందుతారుగాని మన స్మరణతో గాదుగదా. హనుమ రామాయణం లోకంలో ఉన్నంతకాలము మన వెంటనే ఉంటాడుగదా. ఏ పని చేసినా లక్ష్మణస్వామిని కూడా రాముని సరసన జేర్చి తన ప్రభువుకు ఇచ్చినంత గౌరవం ఇచ్చే హనుమ మనకంటే ఎక్కువగానే లక్ష్మణస్వామిని గురించి జ్ఞానంతో అవగాహన చేసుకున్నాడు.
Unlimited royalty-free music for videos and media projects.
జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః అని గదా హనుమ నిరంతరం స్మరించేది. బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్ అని మహాపురుషులు తమ అనుభవంతో మనకు సూక్ష్మోపాయం అనుగ్రహించారు.
TunePocket.com.
మన కామ్యాలు తేలికగా సిద్ధించడానికి హనుమను శరణు వేడుతున్నాం. హనుమ ఆలయంలో సీతారామ లక్ష్మణులు తప్పక ఉంటారు. హనుమ వాళ్ల అర్చన అయిన తర్వాతనే తన పూజలు అందుకొంటాడు. హనుమను పూజిస్తే ఆయన హృదయంలోని లక్ష్మణ స్వామిని కూడా అర్చించి నట్టే. భక్తి స్వతంత్ర పూజాభావం. లక్ష్మణుడు శ్రీరాముడికి సహోదరుడు, సేవకుడు, సహాయకుడు. కాని ఆయనను ప్రత్యేకంగా పూజించడానికి భక్తుల మనోభావం ఎక్కువగా అనుకూలించలేదు.
Unlimited royalty-free music for videos and media projects.
ఆయన సేవామూర్తిగా రామునికి అనుబంధంగా ఉండటం వల్ల ప్రజలు రాముడినే ప్రధానంగా పూజిస్తారు. హనుమంతుని ప్రత్యేక శక్తులు. హనుమంతుడు సర్వశక్తిమంతుడు, చిరంజీవి మరియు ప్రత్యేకమైన శక్తులతో అనుగ్రహించబడ్డవాడు.
ఆయన భక్తులకు బుద్ధి, బలం, ధైర్యం, ఆరోగ్యం వంటి అనేక వరాలు ప్రసాదిస్తారని విశ్వాసం ఉంది. అందువల్ల ఆయనను విభిన్న కోణాల్లో పూజించడం జరుగుతోంది.
TunePocket.com.
లక్ష్మణుని పాత్ర స్వరూపం. లక్ష్మణుడు ఆదిశేషుని అవతారం. అతను విష్ణువుతో ఉండే సహజ సహాయకుడు. అతను ప్రత్యేకంగా స్వతంత్రంగా పూజించబడే దైవం కంటే రాముడితో కలిసి ఉన్నప్పుడు అతని సేవామహిమ ఎక్కువగా గుర్తించబడుతుంది. కలియుగంలో హనుమంతుడి ప్రాముఖ్యత. ఈ యుగంలో భక్తులు హనుమంతుడిని ప్రత్యేకంగా పూజించడానికి కారణం ఆయన కలియుగంలో అత్యంత సమర్థంగా భక్తులను రక్షించగల శక్తిశాలి దైవంగా భావించబడతాడనే నమ్మకం.
Unlimited royalty-free music for videos and media projects.
కలో హనుమత్ ప్రభుహ అనే మాట దీనికి ఉదాహరణ. హనుమంతుని అద్భుత కార్యాలు. హనుమంతుడు సీతాన్వేషణ, లంకా దహనం, సంజీవని తెచ్చడం వంటి అద్భుతమైన కార్యాలు చేశాడు. ఇవన్నీ ప్రజల్లో ఉత్సాహం, ధైర్యం నింపగల సంఘటనలు. అందువల్ల ఆయనను ప్రత్యేకంగా పూజించేందుకు భక్తులు ఆసక్తి చూపిస్తారు. హనుమంతుడిని పూజించడం ద్వారా ఆయన హృదయంలో ఉండే సీతారామలక్ష్మణులకు సమానమైన గౌరవం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అందువల్ల హనుమ ఆలయాలలో కూడా సీతారామలక్ష్మణుల విగ్రహాలు ఉంటాయి. ఇది భక్తుల మనోభావాన్ని ఆధారపడి ఉండే విషయం. హనుమంతుడు ఓ ప్రముఖ భక్తుడు, శక్తిశాలి కావడంతో ఆయన పూజ విస్తృతంగా జరుగుతుంటుంది. లక్ష్మణుడికి ఆరాధనా విధానం అంత విస్తృతంగా లేనప్పటికీ రాముడితో సహా ఆయనకు గౌరవం సమానంగానే అందుతుంది.